Welcome back to my channel. కెనడాకు మళ్ళీ బయలుదేరుతున్నాను నేను. చెక్ ఇన్ అయిపోయిన తర్వాత బోర్డింగ్ పాస్ తీసుకున్నాను. ఇంకా నా సూట్ కేస్ కంతా ఒకే కలర్ గుడ్డ చుట్టేశాను. బ్యాగేజ్ కలెక్షన్ అప్పుడు ఈజీగా ఉంటుంది కదా. నా ఫ్లైట్ వచ్చేసి ఎయిర్ ఇండియా అన్నమాట. Chennai to Delhi, Delhi to Toronto. Boarding pass తీసుకున్న తర్వాత ఇమిగ్రేషన్ సెక్యూరిటీ అంతా అయిపోయిన తర్వాత గేట్ దగ్గరకు వచ్చేసాను. ఇంకా 2 అవర్స్ గ్యాప్ ఉండడంతో నెక్ దిండు తీసుకున్నాను అక్కడే. 900 పట్టింది నాకు. బయట కూడా 900. ఢిల్లీ ఎయిర్పోర్ట్ దిగిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ చెకింగ్ అంతా అయిపోయింది. నాకు ఢిల్లీలో లే ఓవర్ కదా, ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంతా చూడటానికి చాలా బాగుంది. ఫుల్ ప్లాంట్స్ వేస్తున్నారు, దానికి తక్కువ మెయింటెనెన్స్ కూడా. ఎప్పుడు గ్రీనరీగానే ఉంది, చాలా అందంగా ఉంది. ఇంకా ఫుడ్ అంతా మన ఫుడ్డే వచ్చింది. చాలా వేడివేడిగా చాలా బాగా సర్వ్ చేశారు వీళ్ళు. 16 గంటల సేపు ప్రయాణం అన్నమాట. నడుము ఇరిగిపోయిందట్నే. నిద్రపోవడము తినడము నిద్రపోవడము అంతే, పగలా రాత్రియా అని తెలీదు. ఫ్లైట్ మరుసటి రోజు 7:30కి టొరంటో ల్యాండ్ అయిందనమాట. అక్కడ మా అమ్మాయి అల్లుడు వచ్చి నన్ను పికప్ చేసుకున్నారు. అక్కడ నుండి కిచెనర్కి వెళ్ళడానికి 1 to 1.5 hour travel అన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.